Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో రేపు పండగ ఉంది కదా, సో అంతా క్లీనింగ్ అంతా అయిపోయిందా మీది? నాది కూడా అయిపోయిందండి. ఇంకా రేపు పండగ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే వెళ్ళి సరుకులు అయితే తీసుకొచ్చేసాను, పండగకు కావాల్సినవన్నీ కూడా. ఈ రోజు వచ్చేసి క్లీనింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇది మీకు యూజ్ అవుతుందో లేదో తెలియదు, కానీ నేనైతే ఎలా వర్క్ చేసుకున్నాను ఏంటి అన్నదైతే మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో తప్పకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా ఇల్లు మొత్తం క్లీనింగ్ అంతా కూడా ఎలా చేశాను అన్నది చూపించబోతున్నాను. ఫస్ట్ రోజు వచ్చేసి మొత్తం ఇల్లంతా కూడా బుస అయితే కొట్టేసుకున్నామండి. పై పైన బుస అంతా కొట్టేసాము. ఇంకా డీప్ క్లీనింగ్ అంటారా, డీప్ క్లీనింగ్ అన్నది నేను వన్ ఇయర్కి ఒకసారి చేస్తాను. అంటే మొత్తం ఇల్లుతో సహా నీళ్లు పోసి కొట్టడం ఇదంతా కూడా వన్ ఇయర్కి ఒక్కసారి చేస్తాను, ఎక్కువ చేయను. ఎందుకంటే నాకంత టైం ఉండదు కాబట్టి. ఇంకొకటి, ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి అంటే మామూలు విషయం కాదు. నాకైతే ఇల్లు మొత్తం నీళ్లు పోసి కొట్టి క్లీన్ చేయాలి అంటే మాత్రం చాలా రిస్క్తో కూడిన పని అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే నేను ఎక్కువ ఏమంటారు చేయలేను, నాకు ఇష్టం లేని పని ఏంటి అంటే ఇదే అన్నమాట. నాకు బుసులు కొట్టుకోవడం అన్నా మొత్తం క్లీన్ చేయడం అన్నా కూడా చాలా అంటే చాలా నచ్చని పని అన్నమాట ఇది. ఏంటంటే చేస్తూనే కొద్ది చేస్తూనే ఊరుతూనే ఉంటది అనమాట ఈ పని. సో ఇంకోటి ఏంటంటే నాకు డస్ట్ అంటే అసలు పడదు, కానీ తప్పదు, ఎవరం లేరు కాబట్టి మనం చేసుకోవాల్సిందే. ఈ రోజు వచ్చేసి మొత్తం నిన్నంతా కూడా బుస అంతా కొట్టేసుకున్నాము. ఇంకా గూళ్ళు ఉన్నాయి వంటింటి కాడికి నిన్న కంప్లీట్ అయితే చేసేసాం అనమాట. నిన్నంతా గూళ్ళు అంతా క్లీన్ చేసేసుకున్నాం. ఈరోజు వాకిళ్ళు కటాంజనము ఇవంతా కూడా క్లీనింగ్ ఉందన్నమాట. చాలా అంటే చాలా దుమ్ము పడుతుందండి. మాకు పక్కన ఖాళీ ప్లేస్ ఉంది, అలాగే రోడ్డు ఎక్కువ ఉన్నందుకు ఏమో తెలియదు కానీ బీభత్సమైన దుమ్ము వస్తుంది. సో ఇంటికి గ్రిల్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా దుమ్ము మామూలుగా రాదు. సో మొత్తం కూడా వాకిళ్ళంతా నీళ్లు పోసి కొట్టిన తర్వాత ఎంత నీట్గా ఉన్నాయి చూడండి, పెయింట్ వేసినట్టుగా కనిపిస్తున్నాయి కదా. సో మనం కనీసం వన్ ఇయర్కి ఒకసారి టూ టైమ్స్ అన్నా ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటది. సో లాస్ట్ టైం దసరాకైతే చేయించాను, అప్పుడు నేను లేనన్నమాట. సో కర్నూలులో షాప్ వర్క్ ఉండటం వల్ల నేను కర్నూలుకి వెళ్ళిపోయాను. సో లక్ష్మి ఒక్కతే చేసేసింది అనమాట అప్పుడు. ఈ రోజు మాత్రం నేను లక్ష్మి, నేనంతా కూడా నీళ్లు పోసి ఇలా అంతా క్లీన్ చేసుకుంటూ వస్తే తను వాటిని తుడుస్తూ ఇట్లా నీళ్ళు ఎక్స్ట్రా ఉండేటివన్నీ కింద తీసేస్తూ తను వస్తుందన్నమాట. లక్ష్మి నాకు చాలా బాగా హెల్ప్ చేస్తుందండి నిజంగా. మాకు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అలవాటైపోయింది. ఆ తనకు మాత్రం ఎట్లుంటుందో తెలియదు కానీ మాకైతే ఇంట్లో మనిషిలాగా బాగా అలవాటైపోయింది. లక్ష్మి లేదంటే మాత్రం నిజంగా నేను పని చేసుకోవడానికి భయపడతా, ఎందుకంటే తను అంత బాగా అలవాటైపోయింది. మొత్తం నీళ్లు పోసి కొట్టిన తర్వాత చూడండి ఎంత నీట్గా అయిపోయాయి వాకిళ్ళు. మేమేం బ్రష్ కూడా అనలేదు, జస్ట్ మేము నీళ్ళల్లో అది విమ్ లిక్విడ్ వేసాము. లిక్విడ్ వేసి ఇట్లా కొడుతుంటే వాటికి ఉండే జిడ్డు మొత్తం జారిపోయిందండి, అసలు మామూలుగా లేదనమాట. చాలా బాగైంది. అందులోనూ మొన్న ఏసీ పెట్టించాను కదా, ఏసీ పెట్టించినప్పుడు హోల్స్ పెట్టారు. ఆ హోల్స్ పెట్టినప్పుడు దుమ్ము వస్తుంది కదా, ఆ దుమ్ము అంతా కిటికీళ్లకు వాకిళ్ళకు అంతా పట్టుకుంది. ఇట్లా నీళ్ళు పోసి కొడుతూ ఉంటే అసలు ఎంత నీట్గా జారిపోతుందంటే అసలు విమ్ లిక్విడ్ ఎంత బాగా పనిచేస్తుంది అని చెప్పేసి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. ఎప్పుడు తెచ్చుకోలేదు, నేను ఫస్ట్ టైం తెచ్చాను. ఎందుకంటే లక్ష్మికి లిక్విడ్ వేసామంటే కనుక సరిపోదన్నమాట, తను ఎక్కువ యూజ్ చేస్తుంది, వేస్ట్ చేస్తుంది అని చెప్పేసి సోపులే తీసుకొస్తాను నేను, విమ్ బార్వి సోపులు తీసుకొస్తాను అనమాట. ఏదో చూద్దాం ట్రై చేద్దాం అని చెప్పేసి నిన్న ఒకటి ఫిఫ్టీన్ రూపీస్ది ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను. కానీ నాకు మామూలుగా వర్కౌట్ అవ్వలేదు. సూపర్ అంటే సూపర్గా వర్కౌట్ అయింది వీటన్నింటికి కూడా. నేను ఈ కటాంజనాలు, గేట్లు, కిటికీలు చూసి ఎప్పుడు భయపడుతుండేదాన్ని, ఇవి ఎప్పుడు క్లీన్ చేసుకోవాలనో ఏమో, ఇంత మురికున్నాయి ఇవి, బట్టతో పెట్టి తుడుద్దామంటేనా చేతులు నొప్పులు పెడతాయి. లక్ష్మికైనా కానీ చేతులు నొస్తాయి కదండి పాపం. ఎందుకంటే తను పాపం రెండు మూడు ఇళ్ళల్లో పని చేసుకుంటది, ఒక్కింటి దగ్గరనే ఇంత పని చేసింది అనుకోండి, మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చేసుకోవాలి కదా, తను మనిషే కదా, తనకి ఎంత బాధ వేస్తుందని నేను నిజంగా భలే భయపడినా అనమాట. నిన్న బుసులు కొట్టినప్పుడు ఏం చేస్తామంటే, వంటింట్లో మాకు ఒకటి చిన్న కిటికీ ఉంది కదా, దాని దగ్గర వచ్చేసి ఈ సర్ఫ్ లిక్విడ్ వాటర్, అది ఏమంటారు విమ్ బార్ వాటర్ కలిపి చల్లినామా, ఇట్లా చల్లుతూ ఉంటే మురికి వచ్చేస్తుంది కిందికి, నీట్గా అయిపోయింది అనమాట. సో ఇది బాగుంది అని చెప్పేసి నెక్స్ట్ డే కూడా ఇదే పని పెట్టేశామన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా నీళ్ళు ఊరికే రఫ్గా కొడుతూ ఉంటేనే దుమ్ము అలాగే వాటికి ఉండే జిడ్డు మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇది బాగా వర్కౌట్ అవుతుంది. ఇవ ఇలా ఏవైనా క్లీన్ చేసుకోవాలి అంటే మనం ఏమీ పెట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ అవి కొంచెం వాటర్లో వేసి నురుగు వచ్చేలాగా వాటర్ని ట్యాప్ తిప్పామంటే కనుక ఈ నీళ్ళు ఇలా కొడుతుంటేనే మురికంతా కూడా కిందికి దిగిపోతుంది అనమాట. నాకైతే బాగా అనిపించింది. నేను ఇలా నీళ్ళు పోసి అంతా కొట్టుకొచ్చేసాను, వాకిళ్ళు, గేట్లు, ఇంట్లో ఉండే వాకిళ్ళు అన్నింటికి కూడా నేను కొట్టుకొచ్చేసాను. లక్ష్మి ఇంకా ఒట్టి బట్ట తీసుకొని నీట్గా తూడ్చింది అనమాట. తనకి నేను కొంచెం హెల్ప్ అయ్యానంటే తన పని కొంచెం తొందరగా అయిపోతుంది కదా. ఇలా పండగలు వచ్చినాయంటే షాప్ దగ్గర, ఇంటి దగ్గర కస్టమర్లతో మెయింటైన్ చేయడం మామూలుగా ఉండదు. ఒక పక్క ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, ఇంకొక పక్కనేమో నాజీ ఏవైనా డౌట్స్ వస్తే కాల్ చేస్తారు, కర్నూలు నుంచి టైలర్లు కాల్ చేస్తారు అనమాట. ఏమైనా డౌట్స్ వస్తే వాళ్ళతో మాట్లాడుతూ మనం పని చేసుకుంటూ ఉండాలంటే మామూలుగా ఉండదు అనమాట. సో ఇదే అనమాట నేను తెప్పించిన విమ్ లిక్విడ్. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్. ఫస్ట్ టైం తెచ్చుకున్నాను నేనైతే, ఇంతవరకు ఎప్పుడు తెచ్చుకోలే. కానీ చాలా బాగా పనిచేసింది, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నా పనిని ఈజీ చేసేసింది అనమాట. పదహైదు రూపాయలతో ఉగాది పండగ క్లీనింగ్ మొత్తం అయిపోయింది నాకు నిజంగా అంటే చాలా నీట్గా అయిపోయింది అనమాట. ఇట్లా కొంచెం లిక్విడ్ వేసేసి ట్యాప్ తిప్పామంటే నురుగు వస్తుంది కదా, ఆ నురుగు నీళ్ళని మనం గేట్లకు కానీ వాకిళ్ళకు కానీ అంతా కొట్టామనుకోండి, నీట్గా అయిపోతుంది. బయట గ్లాస్ డోర్ వేయించాను కదండి రోలింగ్ మిషన్ కోసం అని చెప్పేసి. ఆ రోలింగ్ మిషన్ అమ్మిన తర్వాత ఆ రూమ్ ఖాళీగా ఉంది, అదొక రూమ్ లాగా అయిపోయింది మాకు. అసలు మేము అక్కడ ఒక రూమ్ లాగా అవుతుందని కూడా ఎప్పుడు అనుకోలేదు, అలాంటిది ఒక రూమ్ లాగా అయిపోయింది. కాకపోతే అది రోలింగ్ మిషన్ ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవడానికి రాక ఇరుకుటం ఉంటుండే కదా, రాక అట్లనే వదిలేసింటిం అనమాట. చాలా అంటే చాలా డస్ట్ పట్టిపోయింది ఆ గ్లాస్ డోర్కి అంతా కూడా. అది కూడా మొత్తం వెనకల ముందు మొత్తం నీళ్లు పోసి కొట్టేశానండి. ఎంత నీట్గా అయిపోయిందంటే అన్నీ చూపిస్తాను నేను మీకు ఈరోజు. ఇలా చేసుకుంటూ ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఒక పక్కనేమో టైము పదకొండు అవుతుంది, ఇంకా పదకొండు అవుతున్నా కూడా నాజీ రాలేదన్నమాట. ఓ పక్క ఆమెకి ఫోన్ చేసుకుంటూ, తనకి కొంచెం హెల్త్ బాగోలేదంట, వస్తున్నాక వస్తున్నాక అని చెప్తుంది, కానీ ఎంతసేపు అయినా రావట్లేదు. ఇంకా నాకు ఆ పక్క టెన్షన్ పెరిగిపోతుంది అనమాట. యాక్చువల్గా అయితే ఇది సమ్మర్ కాదండి, ఎండల కాలం ఎట్లుంటదంటే ఉదయం నైన్కే ఏదో పదకొండు పన్నెండు అయినంత ఎండ వచ్చేస్తుంది అనమాట. మనం పదకొండుకు వెళ్ళి షాప్ చేసుకున్నామంటే మధ్యాహ్నం వచ్చి షాప్ చేసుకున్నట్టు ఉంటుంది. సో ఇంట్లో ఒక హెల్ప్ ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది షాప్ మెయింటైన్ చేసుకునే వాళ్ళకి. మా ఆయన పొలం పొలం అని చెప్పేసి ఉదయం లేస్తేనే టీ కాఫీలు కూడా తాగడండి, పొద్దున్న లేస్తేనే సేన్లకి వెళ్ళిపోతాడనమాట ఆయన. పొద్దున్నే సేన్ల దగ్గరికి వెళ్ళి చూసుకోవాలి, లేదంటే కనుక ప్రాబ్లం అవుతుందని. ఏం పనులు ఉంటాయో నాకైతే తెలియదు, కానీ పాపం తను పొద్దున్నే వెళ్ళిపోతాడా. ఇంకా ఇంట్లో పని, తర్వాత షాప్ పని, వంట పని, పూజ పని, ఇవల్ల నేనే చూసుకుంటుంటా అనమాట. సో కాబట్టి నాకు ఉదయం పూట కొంచెం లేట్గా లేస్తాను. అందులో నైట్ టైమ్స్ నిద్ర రాదు, ఎడిటింగ్ చేసుకుంటూ లేట్గా పడుకుండడం వల్ల ఉదయం కొంచెం తొందరగా లేయలేను. అందుకని చెప్పేసి టైం అంతా కూడా నాకు సరిపోదన్నమాట. మార్నింగ్ టైంలో తొందరగా నేను షాప్కి వెళ్ళాలంటే ఈ మధ్య కుదరటం లేదు, కానీ తప్పదు, అన్నీ చూసుకోవాలి. మనం ఒక బాధ్యత పెట్టుకున్నాక ఆ బాధ్యతని కరెక్ట్గా మనం నిర్వర్తించాలి కదా. సో చూసారు కదా, గేట్ అయితే మురిగిపోయిందనమాట. మామూలుగా దుమ్ము పట్టదండి ఈ గేట్, కానీ తప్పదు, క్లీన్ చేసుకోవాల్సిందే అన్నీ. ఈ పండగలు వచ్చినాయంటే నేను మోస్ట్లీ ఉగాది దసరాకు మాత్రమే డీప్ క్లీనింగ్లల్లా పెట్టుకుంటాను. ఎందుకంటే ఈ ఉగాది పండగ కొత్త సంవత్సరం కదండి. నైవేద్యాలు నేను ఒక పదమూడు పద్నాలుగు నైవేద్యాలు అందరి గుళ్ళకి పంపిస్తాను అనమాట. అందుకని చెప్పేసి ఇల్లంతా శుభ్రం ఉందనుకోండి, పండగ చేసుకున్నా బాగుంటది. అందులోనూ ఈ సంవత్సరం వచ్చేసి నేను ఆ లలితాదేవి పూజ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. శ్రీరామనవమి నవమి వరకు మనకి నవరాత్రులు జరుగుతాయన్నమాట అమ్మవారివి, అవి చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే చాలా సంతోషంగా అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చూసారా మురికి ఎట్లొచ్చిందో, గేట్కుండేది చూడండి, ఇదంతా ఎంత మురికి ఉన్నిందంటే అసలు మామూలుగా లేదండి. అంతా క్లీన్ చేసేసరికి మాకు మధ్యాహ్నం ఒంటి గంట పట్టింది. సో ఇంకా ఒంటి గంటకి క్లీనింగ్ అంతా చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఒక్కసారి నేను అట్లా షాప్ దగ్గరికి వెళ్ళి రావాలి. షాప్ దగ్గరికి వెళ్ళొచ్చినంటే అక్కడికి నాకు ఒక తృప్తి అనమాట, లేదంటే కనుక తృప్తి ఉండదు నాకు.
ఇల్లు బాగా నీట్గా అయిపోయింది, ఇంకా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా గూళ్ళు ఉన్నాయి, బెడ్రూమ్లో గూళ్ళు, ఆ హాల్లో ఉండే గూల్స్ అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క గూడు ఒక్కొక్క రోజు క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు అమ్మ టైం అనమాట. ఫస్ట్ అమ్మకి పూజ చేసుకొని తర్వాత ఫస్ట్ షాప్ దగ్గరికి వెళ్ళి రావాలా. షాప్లో కొంచెం వర్క్ ఉంది, ఆ వర్క్ చూసుకొని రావాలన్నమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ పూజ అయితే చేసుకుందాము. మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. ఆ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. సో ఇది వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానండి కాటన్ శారీ. ఎంత కంఫర్ట్ ఉందంటే ఈ సమ్మర్లో కాటన్ శారీ కట్టుకున్నప్పుడు ఉండేంత సుఖం వేరే శారీస్ ఏవి కట్టుకున్నా ఉండదు. చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. నేను తీసుకొని కూడా వన్ ఇయర్ అయింది, అసలు ఏమాత్రం కలర్ షేడ్ అవ్వలేదు. దాదాపుగా అంటే ఒక ten times fifteen times wash చేసి ఉంటాం, అయినా కూడా కాలేదు. బాగుంది క్వాలిటీ అయితే. ఇందులో వచ్చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్గా ఉందని చెప్పేసి నేనే వేసుకోలేదన్నమాట. సో ఇది బాగుందని. సో ఈరోజు వచ్చేసి గోంగూర అలాగే కొత్తిమీర తీసుకున్నాం, పదహైదు రూపాయలు ఇది ఇంత. ఇవి వచ్చేసి గోంగూర పప్పు చేయాలి ఈరోజు. ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత షాప్కి వెళ్ళొచ్చిన తర్వాత వంట గురించి ఆలోచిస్తాను, లేట్ అవుతుంది. ఫస్ట్ పూజ చేసుకుందాం పదండి.
క్లీన్ చేసేసుకున్న తర్వాత దీపం అయితే వెలిగించాను. జస్ట్ దీపం పెట్టాను అనమాట. ఏం పట్టాలు అవి అయితే ఏం కడగలేదు. సో ఫ్రైడే రోజు ఎలాగో నేను పూజ చేసుకునేది ఉంది కదా, అందుకని చెప్పేసి ఇంకా పటాలు అయితే ఏం కడగలేదు. ఫ్రైడే రోజు అభిషేకం చేసి అమ్మవారి పటాలు కడుగుతాను. అలాగే పండగ దగ్గరకు వచ్చేసింది కాబట్టి పండగకి కూడా.
క్లీన్ చేసేసింది. ఇంకా పటాలన్నీ కూడా కడిగి అప్పుడు పువ్వులతో అలంకరణ చేసుకుంటాను అనమాట. పువ్వులు అయితే రోజు పెట్టుకుంటాను. ఇంకా నేను షాప్ దగ్గరకు వచ్చేసరికి ఎండ మామూలుగా లేదండి, ఏదో మధ్యాహ్నం వచ్చి షాప్ తెరుచుకున్నట్టుగా అవుతుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. ఒంటి గంట వరకు క్లీన్ చేసామని చెప్పాను కదా, అది ముందు రోజు ఒంటి గంట వరకు పట్టింది. ఇది నెక్స్ట్ రోజు కాబట్టి పదకొండు కల్లా అయిపోయిందండి క్లీనింగ్. పదకొండుకి ఇంకా స్నానం చేసేసి పూజ చేసేసుకొని వచ్చేసరికి పన్నెండు అట్లా అయిందనమాట. సో కస్టమర్ అయితే ఫాల్సులు తీసుకొని వచ్చారనమాట. ఫాల్సులు కుట్టివ్వాలంట వాళ్ళకి, అవి కూడా మాకు రేపటికే ఇవ్వాలి అని చెప్పేసి అయితే అంటున్నారు. యాక్చువల్గా అయితే షాప్ అన్నది నైన్ థర్టీ నుంచి టెన్ లోపు తెచ్చుకోవాలండి, ఏ షాప్ అయినా సరే. బోటిక్స్ అయితే టెన్ అండి. నార్మల్గా ఇంకా కిరాణా మంగళ్ళు వేరే షాప్స్ అయితే కనుక ఇంకా అర్లీగా తెచ్చుకుంటారు. బోటిక్ కాబట్టి టెన్ లాస్ట్, టెన్ దాటినాక కూడా చేయకూడదు అనమాట. ఎందుకంటే టెన్ దాటినాక చేస్తే బిజినెస్ అంతా కూడా చాలా వరకు వెళ్ళిపోతుంది. సో ఎంత ఎర్లీగా మనం షాప్ తెచ్చుకున్నామంటే బిజినెస్ అన్నది అంత బాగుంటుంది. బట్ ఏంటంటే ఈ మధ్య అసలు వీలు కుదరడం లేదు. సో వీలు కుదరడం లేదు కాబట్టి కొంచెం లేట్ అయిపోతుంది. సో సిచ్యువేషన్స్ని బట్టి పోవాలి, తప్పదు మరి, ఏం చేస్తాను చెప్పండి. అందులోనూ రంజాను తర్వాత ఈస్టర్ పండగ, ఉగాది, ఇవి మూడు పండగలు దగ్గర దగ్గరలోనే ఉండటం వల్ల ఫుల్ కస్టమర్స్ అనమాట.
చాలామందికి బ్లౌజెస్ ఇచ్చేటివి, వర్క్ లేసి ఇచ్చేటివి, స్టిచ్చింగ్ చేసి ఇచ్చేటివి, ఇలా బట్టలు అయితే పెది నోటు ఉన్నాయి. అవన్నీ చూసుకొని నైట్ ఎవరి వాళ్ళకి డిస్పాచ్ చేసేసి ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుందా. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫుడ్ చేసుకొని మళ్ళీ తిని మళ్ళీ రాత్రి ఎడిటింగ్ చేసుకొని రాత్రి అయితే కండ్లల్లో మనం ఏమంటారు అవి వేపాకు చుక్కలు వేసుకున్నా నిద్ర రాదు. అసలు ఎందుకో ఏమో నాకు రాత్రిలో నిద్ర రాదు. ఇంకా పొద్దున్న లేచి లేట్గా లేసేస్తామా, అంతా లేట్గా లేట్గా అయిపోతుంది. ఉదయం ఎంత తొందరగా లేస్తామో పనులన్నీ అంత తొందరగా అయిపోతాయండి. ఉదయం లేట్ అయిందంటే ఇంకా అక్కడ స్టార్ట్ అవుతుంది లేట్ అవ్వటం, అక్కడ నుంచి అన్నీ లేట్ లేట్ లేట్లే అవుతూ ఉంటాయన్నమాట. మీకు కూడా ఇంతేనా, నాకే ఇలానా? నేనైతే మాత్రం లేట్గా లేసిన అంటే ఆ రోజు పనులే అవ్వవు. ఉదయం నుంచి సాయంత్రం వరకు లేట్గానే అయిపోతుంది. ఉదయం లేట్గా తొందరగా లేసానంటే మాత్రం చాలా బాగుంటుంది, కానీ హెల్త్ సపోర్ట్ చేయదు కాబట్టి నేను మోస్ట్లీ లేయను ఉదయం పూట మాత్రం. మిగతా టైంలో అయితే పనిని ఎట్లయినా అడ్జస్ట్ చేస్తాను. ఒక్కసారి హెల్త్ పాడైపోయిందంటే మాత్రం నిజంగా చాలా అంటే చాలా కేర్ తీసుకోవాలి. సో నా విషయంలో నేను అదే చేస్తున్నాను అనమాట. ఇంకా నాజీ రాలేదు, ఇక్కడ నుంచి కూడా వ్లాగ్ అన్నది షూట్ చేశాను, బట్ లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపు వచ్చేసి ఫస్ట్ నేను పండగ రోజు ఎలా చేసుకున్నాను ఏంటన్నది కూడా షేర్ చేస్తాను. అలాగే ఇక్కడ నుంచి వ్లాగ్ కూడా కంటిన్యూ చేస్తాను. వీడియోనైతే మాత్రం తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you friends, thank you so much, thank you very much, bye bye.